Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మనము heart related heart attack related నొప్ప లేదా గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది తెలుసుకోవడం మంచిదే.
హ్మ్. అవును.
కానీ దీంట్లో కొన్ని చిన్న పాయింట్స్ కూడా నేను మళ్ళీ ఫైనల్ కన్క్లూజన్లో చెప్తాను.
ఓకే.
సో ఫస్ట్ ఏంటంటే హార్ట్ అటాక్ రిలేటెడ్ పెయిన్ అనేది మనకి పర్టికులర్లీ లెఫ్ట్ సైడ్, అంటే మన గుండె ఎక్కడ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
హ్మ్.
సో లెఫ్ట్ సైడ్లో బరువుగా ఉండడం ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ముగ్గురు నలుగురు కలిసి మీ చెస్ట్ టైట్ హ్యాండ్స్ పెట్టి స్క్వీజ్ చేస్తారు, పిసికేస్తారంటారు చూడండి మనిషిని, అలా పిసికేసినట్లు అంత బరువు ఉండడం, లేదా సమ్ ఒక వంద కేజీల బరువు ఛాతి మీద పెట్టినట్లు ఉండడం, అంటే హెవీనెస్ అంటాం.
హ్మ్. హా! ఓకే. అవును. అవును. ఓకే. హ్మ్.
సో ఆ హెవీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
యూజువల్గా ఎవరైనా సివియర్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇట్లా ఇలా చూపిస్తారు, చాలా బరువు ఉందన్నట్లు గుండె మీద.
హ్మ్. హ్మ్.
This is called typical classical sign అంటాం, లెవైన్ సైన్ అని కూడా మనకి స్పెసిఫిక్ నేమ్ కూడా ఇచ్చారు.
ఓహ్! ఓకే.
ఓకే, సో అది ఇంపార్టెంట్ థింగ్. దాంతోపాటు ఏమవుతుందంటే ఎయిర్ హంగర్, మనకి అంత డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఊపిరి పీల్చుకోవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది, అది Second point.
హ్మ్. అవును. Okay.
దాంతోపాటు మనకి విపరీతంగా చెమటలు పట్టే అవకాశం ఉంటుంది. Then మనకి రేడియేటింగ్ పెయిన్ అంటాం. ఈ పెయిన్ అనేది మనకు నర్వ్స్ రిలేటెడ్ అన్నీ ఉంటాయి కాబట్టి సో ఈ పెయిన్ అనేది మనకి కామన్గా లెఫ్ట్ భుజానికి, లెఫ్ట్ ఈ చేతికి పెయిన్ పాకే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, ఇది మెయిన్ పాయింట్స్. ఈ నాలుగు సమ్ టైమ్స్ కొందరిలో వామిటింగ్ వచ్చినట్లు ఉండడం కానీ వామిటింగ్ అవ్వడం కానీ జరగచ్చు.
హ్మ్.
సో ఈ కాంపనెంట్స్ అన్ని important heart attack related pain అనేది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇలా కాకుండా ఈ పెయిన్ అనేది ఇక్కడ రావచ్చు, రైట్ సైడ్ చేతికి కూడా పెయిన్ రావచ్చు, లేదంటే కడుపులో కడుపులో కూడా నొప్పి రావచ్చు, సమ్టైమ్స్ ఈ కింద భాగం చెస్ట్లో కూడా మాత్రమే నొప్పి ఉండొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. పెయిన్. ఓకే.
సో ఇలా ఓన్లీ జా పెయిన్ అంటాం, దవడ నొప్పి మాత్రం కూడా ఉండొచ్చు.
హ్మ్. ఆహా!
సో ఇలా కూడా ప్రజెంట్ అవ్వచ్చు. అంటే ఇదే ఈ మాదిరిగానే పెయిన్ ప్రజెంట్ అవుతుంది అనేది డెఫినెటివ్ కాదు.
లేదు.
ఇలా ఉంటే majority of the time heart attack related, ఇలా కాకుండా వేరే రకంగా వచ్చినా హార్ట్ అటాక్ ఉండే అవకాశం ఉంటుంది.
okay.
అది ఫస్ట్ పాయింట్ ఉంటుంది ఉంటుంది పర్టికులర్లీ మనము age elderly people more than sixty years తీసుకున్నా, ఫీమేల్స్ తీసుకున్నా, then sugar ఉన్నవాళ్ళు, వీళ్ళ ముగ్గురిలో యూజువల్గా ఈ టిపికల్ సిమ్టమ్స్ అంటాం.
ఒక్కొక్కరిలో ఒక్కో రకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో హార్ట్ అటాక్ రిలేటెడ్ పెయిన్ అవి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
అవును.
అంటే ఈ విధంగా వాళ్ళకి చాలా తక్కువగా మాత్రమే చూస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, అది.
హా!
So next gastric related pain.
హ్మ్.
యూజువల్గా గ్యాస్ట్రిక్ అంటే ఏంటి? గ్యాస్ పెయిన్ అంటారు, ఇంకొకటి అల్సర్ పెయిన్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో మనకి పెప్టిక్ అల్సర్ అంటాం.
అల్సర్ పెయిన్.
మన బాడీ అంటే మన పొట్టలో యాసిడిటీ, అంటే యాసిడ్ మన స్టమక్లో యాసిడ్ ఉంటుంది, అది ఎక్కువ అయిపోయి మనకి అది రిఫ్లక్స్ అంటాం.
హ్మ్. అవును.
గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటాం. రిఫ్లక్స్ అంటే ఏంటి? మామూలుగా మనం ఏం తీసుకున్నా పైనుంచి కిందికి ఈసోఫేగస్ అని ఉంటుంది, దానికి వెళ్ళి స్టొమక్ పొట్టలోకి వెళ్ళి ఇంటెస్టైన్స్కి వెళ్ళాలి.
పైకొచ్చినట్టుగా. అవును. హ్మ్.
అలా కాకుండా మనకి ఈ స్పింక్టర్ ఉంటుంది ఈసోఫేగస్కి గ్యాస్ట్రిక్.
హ్మ్.
సో ఇవి డిస్ఫంక్షన్ ఉన్నప్పుడు కానివ్వండి, మన యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు కానివ్వండి, హెవీ ఫుల్ తీసుకున్నప్పుడు మనకి ఈ రిఫ్లక్స్ యాసిడ్ అనేది పైకి రిఫ్లక్స్ అవడం ఉన్నప్పుడు ఏమవుతుందంటే మంటగా ఉంటుంది, మనకి బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, కడుపులో మంట, ఈ మొత్తం ఇక్కడ నుంచి స్ట్రైట్గా మనకి ఈసోఫేజియల్ ట్యూబ్ ఉంటుంది కాబట్టి ఇదంతా బర్నింగ్ సెన్సేషన్ వచ్చి గొంతులో కూడా మంటగా ఉండే అవకాశం, విపరీతమైన తేపులు వస్తాయి వీళ్ళల్లో.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. Okay.
Okay, associate with belchings, burpings, belchings, తేపులు ఎక్కువగా ఉండడము, లేదంటే బ్లోటెడ్ సెన్స్ అంటే మన పొట్ట అంతా ఉబ్బిపోయినట్లు ఉండడము అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. రావటం. హ్మ్. ఉబ్బి.
ఇది gastric related pain.
okay. Okay.
Okay, టిపికల్గా ఇది రెండింటికి మేజర్ డిఫరెన్స్.
okay. హ్మ్.
బట్ ఇది ఇంపార్టెంట్ ఎందుకు తెలుసా?
హ్మ్.
గుండె జబ్బులు పర్టికులర్లీ రెండు వందల లక్షల మంది సంవత్సరానికి చనిపోతున్నారు గుండె జబ్బుల వల్ల.
ఓహ్!
దాంట్లో కూడా ఎనభై ఐదు శాతం హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోకే.
హ్మ్.
ఓకే, మిగతా పదహైదు శాతంలో మిగతా గుండె జబ్బులు కానివ్వండి, ఈ రిలేటెడ్ ప్రాబ్లమ్స్.
ఓకే.
ఓకే, అంటే దాదాపుగా మనం ఇది తీసుకుంటే ప్రతి పదకొండు సెకండ్లకి ఒక మనిషి గుండెల జబ్బు గుండె జబ్బులతో చనిపోతున్నాడు.
హ్మ్. హా! ఎందుకని సార్? అంటే ఎందుకు ఇంత ఎక్కువ గుండె జబ్బులు రావటానికి కారణం?
కాబట్టి any type of heart, any type of chest pain, ఎటువంటి ఛాతి నొప్పి అయినా, లైక్ కుచ్చినట్లు ఉండడం ఉండొచ్చు, మంట ఉండొచ్చు, లేదా ఏదో మైల్డ్ పెయిన్ అనిపించవచ్చు, లేదా ప్రిక్కింగ్ సెన్సేషన్ ఉండొచ్చు, ఓకే, లేదా ఓన్లీ మంటగా ఉండొచ్చు, దురదలాగనో ఇంకోలాగా, ఇలాంటిది ఉన్నా, బరువు అనేదే కాదు, బరువు అంటే బరువు అనేదే కాదు, ఇలాంటి ఎలాంటి ఛాతి నొప్పి మీకు ఫస్ట్ పాయింట్ నొప్పి తగ్గట్లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, రెండోది.
హ్మ్.
సెకండ్, ఆ నొప్పి పెరుగుతానే పోతా ఉంది.
హ్మ్.
ఓకే, ప్రొలాంగ్ డ్యూరేషన్, ఎక్కువసేపు నొప్పి ఉంది, ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ కూడా కొంచెం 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 సివియారిటీ ఆఫ్ ఇంటెన్సిటీ అంటాం, అంటే మైల్డ్, మోడరేట్, సివియర్.
ఉంటుంది. ఆ!
ఆ నొప్పి ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంది, తగ్గట్లేదు అంటే ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయొద్దండి.
ఓకే. హ్మ్. ఓకే.
అది మీకు మంట ఉండొచ్చు, లేదా మైల్డ్ నొప్పి ఉండొచ్చు, కుచ్చినట్లు ఉండొచ్చు, ఎలా ఉన్నా ఒకవేళ ఈ సిమ్టమ్స్ ఉంటే particularly more than forty years ఉన్న వాళ్ళు, B P, sugar, cholesterol, smoking, alcohol, family history, abdominal obesity, పొట్ట చుట్టూ ఊబకాయము, ఇలాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ ఉండి నొప్పి వస్తే ఇమ్మీడియట్గా ఏ నిమిషం కానీ క్షణం కానీ నెగ్లిజెన్స్ వహించకుండా, ఆలస్యం చేయకుండా ఒక ఈసీజీ తీయించుకోండి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, ఈసీజీ తీయించుకుంటే క్లారిటీగా మనకి హార్ట్ అటాక్ ఉందా లేదా.
హ్మ్. లేదా?
ఈసీజీ అంటే జస్ట్ ఒక E C G hundred to three hundred rupees ఉంటుంది అంతే, ఎక్కడ ఏ సెంటర్లో తీయించుకున్నా కానీ.
ఓకే. హ్మ్.
సో దాంట్లో ఉందా లేదా అని క్లారిటీగా తెలిసిపోతుంది.
ఓకే.
దాని ద్వారా మీ ప్రాణాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు.
హ్మ్.
నెగ్లిజెన్స్ పాటించినారా అది హార్ట్ అది గ్యాస్ట్రిక్ పెయిన్ అనో లేదంటే కండరాల నొప్పనో తగ్గుతుందనో నెగ్లిజెన్స్ పాటిస్తే మాత్రం డెఫినెట్లీ ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. ఇది నా సిన్సియర్ అందరికీ, అంటే ఇది హెల్త్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్.
ఓకే. అవును సార్.
సో ఎటువంటి పెయిన్ కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి.
హ్మ్.
అదే కొందరికి తగ్గుతుందిలా అనే నెగ్లిజెన్స్, బా నేను ఇప్పుడు బయటికి లేచిపోయి తీయించుకోవాలా అనే నెగ్లిజెన్స్, ఇవన్నీ అసలు పనికిరావు.
అవును. అవును.
అంటే లైఫ్ is most important.
హ్మ్. కరెక్టే సార్.
అది ఉంటే మళ్ళీ ఏమైనా చేసుకోవచ్చు.
నిజమే.
ఓకే, ఆ చిన్నపాటి నెగ్లిజెన్స్ అనేది తగ్గించుకొని ఇంత సివియర్ పెయిన్ ఉండి తగ్గించుకు తగ్గకుండా ఉంటే, పెరుగుతానే ఉంటే పెయిన్ అనేది మోస్ట్ ఇప్పుడు ప్రతి ఒక్క హండ్రెడ్ మీటర్స్కి ఏదో ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ కానివ్వండి, చిన్న క్లినిక్ కానివ్వండి, నర్సింగ్ హోమ్ కానివ్వండి, ఏదో ఒకటి అవైలబిలిటీలో ఉంటా ఉన్నాయి అందరికీ కూడా.
హ్మ్. హ్మ్. అవును. ఉన్నాయి. హ్మ్.
లేదా ఒక పెరిఫరీస్లో ఉండే టౌన్స్లో ఉన్న వాళ్ళకు కూడా లాట్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయి తీయించుకోనికి.
ఉన్నాయి.
ఒక పది నిమిషాలు మహా అయితే చిన్న టౌన్లో ఎటు పోవాలన్నా పది నిమిషాల కంటే పట్టదు మనకి టైం.
అంతే. అవును.
సో తీయించుకోవడం వల్ల మీ ప్రాణాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు.
హ్మ్.
ఈసీజీలో క్లియర్ కట్గా హార్ట్ అటాక్ ఉందా లేదా అనేది క్లారిటీగా తెలిసిపోతుంది.
హ్మ్.
మెజారిటీ ఆఫ్ the time అంటే నైంటీ నైన్ పర్సెంట్ మనకు కనపడుతుంది.
ఓకే. ఓకే.
దాంతో లేదా మీ లైఫ్ సేఫ్, హ్యాపీ.
హ్యాపీ. హ్మ్.
ఒకవేళ ఉందా మీకు ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందుతుంది.
అవును.
ట్రీట్మెంట్ ద్వారా మీ ప్రాణాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారనమాట.
క్యూర్ అయ్యేసి.
సో నా sincere request for every person, ప్రతి ఒక్క మనిషికి నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటితేనే ఇప్పుడు హార్ట్ అటాక్ అనేది పెరిగిపోతూ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఓకే, సో ఈ ఏజ్ గ్రూప్ పైబడిన వాళ్ళు ఇటువంటి సిమ్టమ్స్ ఉంటే, అంటే ఛాతి నొప్పి ఉంటే ఇమీడియట్గా ఈసీజీ తీయించుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి.
హ్మ్.
అది
ఆహ్, కొంతమంది రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటూ ఉంటారు. అలా చేయించుకున్నప్పుడు మనకు హార్ట్‌కి సంబంధించిన ఇబ్బంది రాబోతుందని ముందే దాంట్లో తెలిసే అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అండి. ఈ యాన్యువల్ అంటే ఇప్పుడు అందరూ కూడా రికమెండ్ చేసేది యాన్యువల్ హెల్త్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్.
హ్మ్.
అవి లాట్ ఆఫ్ అంటే మనం మీ అందరూ గమనిస్తే ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఆఫర్ అయితే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, క్లినిక్స్ కానివ్వండి.
కరెక్ట్.
So it's not like costly affair also.
హ్మ్.
So దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మేము కూడా చాలా చూస్తూ ఉంటాం కదా, బీపీలు షుగర్లు చాలా బయటపడతాయి, లేదా pre diabetes, pre hypertension stages బయటపడతాయి.
హ్మ్. okay. హ్మ్.
కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్, మన భారతదేశంలో ఎనభై శాతం మందికి ఏదో ఒక కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీ ఉంది. అంటే ఇదంతా డేటా, మన ఊరికి చెప్పేది కాదు, డేటా అనే చెప్తాం.
ఓకే. ఆహాహా! ఓకే.
ఎనభై శాతం మందికి ఏదో ఒక కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఎల్డిఎల్ మరీ ఎక్కువ ఉందనో, ట్రైగ్లిజరైడ్స్ చాలా ఎక్కువ ఉందనో, హెచ్డిఎల్ చాలా తక్కువ ఉందనో, టోటల్ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ, ఏదో ఒక కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఎనభై శాతం మందికి ఉంది.
హ్మ్.
అంటే ఎంత రిస్క్లో ఉన్నట్టు.
ఓకే. అవును.
అండ్ ఎవ్రీ డయాబెటిక్స్ తీసుకుంటే ఇద్దరు ఐదుగురిలో ఇద్దరు ముగ్గురు డయాబెటీస్ ఉంటున్నారు.
అవును.
అట్లీస్ట్ ఐదుగురిలో ఇద్దరు బీపీ ఉన్న వాళ్ళు ఉంటున్నారు. అండ్ స్మోకింగ్ అయితే కొన్ని స్మోకింగ్ వల్ల మన దేశంలో కొన్ని లక్షల మంది చనిపోతూ ఉన్నారు.
చనిపోతాం.
ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ యాన్యువల్ హెల్త్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్లో డెఫినెట్లీ కామన్ టెస్ట్లు ఏం చేయించుకోవాలి?
అవును. హ్మ్.
ఒకటి మన కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏంటి, fasting lipid profile, then sugar fasting post prandial అంటే తినకముందు తిన్న తర్వాత, then హెచ్బిఏవన్సీ షుగర్ మన లెవెల్స్ ఎలా ఉన్నాయి లాస్ట్ త్రీ మంత్స్ అనేది హెచ్బిఏవన్సీ లెవెల్.
హ్మ్. okay. post. హ్మ్. ఓకే.
Then పోయినప్పుడు ఎనీవే బీపీ అనేది చెక్ చేస్తారు.
హ్మ్.
యూజువల్గా కొందరికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బీపీ కొందరికి ఎక్కువనే కనిపిస్తుంది.
ఓకే.
వాళ్ళని మళ్ళీ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఒక టూ టైమ్స్ మినిమం కూర్చోబెట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మళ్ళీ చూడాల్సిన అవసరం ఉంది, అంటే కన్ఫర్మ్ చేసుకోనికి.
హ్మ్. ఓకే.
ఓకే, బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు, Then lipid profile, ఇవి కంపల్సరీ.
హ్మ్. హ్మ్. కంపల్సరీ.
నెక్స్ట్ వచ్చేసి కిడ్నీ ఫంక్షన్ టెస్ట్, అవి కూడా కంపల్సరీ.
హ్మ్.
So ఈ నాలుగు బ్లడ్ టెస్ట్ ప్లస్ హీమోగ్లోబిన్ ఎంత ఉంది, సో ఈ చిన్న బేసిక్ టెస్ట్లు ఇవి.
okay. హ్మ్.
ఈ బ్లడ్ టెస్ట్లు బేసిక్ టెస్ట్లు చేయించుకొని నెక్స్ట్ ఈసీజీ, టూడీ ఎకో, ఇవి బేసిక్ కార్డియాక్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఎవరన్నా నడవగలిగితే మోకాలు నొప్పులు కానీ ఇలా లేని వాళ్ళు ట్రెడ్మిల్ టెస్ట్.
ఓకే.
యాన్యువల్గా ఇవి చేయించుకుంటే ఇక్కడ ఎన్ని జబ్బులు బయటపడతాయి? బీపీ ఉందా లేదా తెలుస్తుంది, షుగర్ ఉందా లేదా తెలుస్తుంది, కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది, కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది.
షుగర్.
అసలు ఎటువంటి హార్ట్ ప్రాబ్లం అయినా ఈసీజీ స్కాన్ ట్రెడ్మిల్లో తెలిసిపోతాయి. అంటే majority of the problems basic టెస్ట్లు చేయించుకోవడం వలన బయటపడిపోతాయి.
okay. హ్మ్. తెలిసిపోతుంది.
ఈ బయటపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటే అవి అడ్వాన్స్ స్టేజ్కి పోకుండా మనం ముందు నుంచే జాగ్రత్తలు, లైఫ్ స్టైల్ విధానాల్లో మార్పులు చేసుకోవడం వల్ల కానీ, లేదా మరీ ఎక్కువ లెవెల్స్లో మనకున్న ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని మందుల ద్వారా కానీ మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. అవును.
సో ఈసీజీ, టూడీ ఎకో ఈ రెండు టెస్ట్లతో ఎటువంటి గుండె ప్రాబ్లంనైనా మనం కనిపెట్టచ్చు.
హ్మ్. ఓకే.
మ్యాక్సిమం మెజారిటీ ఈసీజీలో కానివ్వండి, టూడీ ఎకో స్కాన్లో కానివ్వండి తెలిసిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఆహ్, సార్ చాలామంది మూవీస్‌లో చూస్తుంటాం ఎక్కువగా.
ఓకే,
రియల్‌గా అంటే అంత ఐడియా లేదు గానీ ఆహ్, పక్కన పడుకున్న వాళ్ళని గూడా పిలవల పిలవటానికి వాయిస్ రాకుండా సడెన్‌గా పెయిన్ ఎక్కువైపోయి చాలా ఇబ్బంది పడ్డట్టుగా మనం చూస్తుంటాం.
అవును, ఓకే,
నిజంగా అలా జరుగుతుందా? వాయిస్ కూడా రాకుండా హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు అంత ఇబ్బందిగా అలా ఉంటుందా?
యా, అంటే హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు మెజారిటీ ఆఫ్ the people ఈ డిఫరెంట్ టైప్స్గా ప్రజెంట్ అవ్వచ్చు, అంటే అందరూ తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే.
కొందరు సైలెంట్ హార్ట్ అటాక్స్ అంటే వాళ్ళకు వచ్చినట్లు కూడా తెలియదు, బట్ అఫెక్ట్ అవుతారు ఒకటి.
హ్మ్. ఆ!
Then కొందరు సడన్గా చనిపోతారు, అంటే నిద్రలో హార్ట్ అటాక్స్ వస్తే సడన్గా చనిపోతారు.
అవును. అవును. హ్మ్.
ఓకే, then heart attack వచ్చి మనం హాస్పిటల్కి వెళ్ళే లోపే ఇంత advancements in transport, treatment, diagnostic diagnostic facilities వచ్చినా కూడా even at this advanced world almost nearly to fifty percent of the heart attack cases హాస్పిటల్కి వెళ్ళక ముందే కూడా చనిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, because of negligence కానివ్వండి, డిలే ఇన్ డయాగ్నోసిస్ కానివ్వండి, ర్యాపిడ్ మనకి అడ్వాన్సెస్ వచ్చేసాయి డయాగ్నోస్ చేయడంలో కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్లో కానివ్వండి.
హ్మ్. హ్మ్.
But even now majority of the heart attacks ఇంకా హాస్పిటల్కి రాకముందే ప్రాణాలు కోల్పోతున్నారంటే మనం దాని ఆవశ్యకతను గుర్తుంచుకోవాలి, ఎంత సిగ్నిఫికెంట్ అనేది.
చనిపోతున్నారు. హ్మ్. కరెక్ట్.
Okay, then definitely severe intense pain ఉన్నప్పుడు మనకు అసోసియేటెడ్ గుండె వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో ఆయాసం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళు they can't move out of the bed, అంటే సివియర్గా ఆయాసం ఉందా మేము ఏమో ఏమవుతుంది, మనం కదలలేము.
హ్మ్. అవును. కదలలేము. మాట్లాడ
అండ్ మనకు హార్ట్ వీక్ అయినప్పుడు ఏమవుతుందంటే పంపింగ్ అనేది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
సో పంపింగ్ తగ్గినప్పుడు మనకి వీక్నెస్ కూడా, జనరలైజ్డ్ వీక్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
Then బ్రెయిన్కి కూడా బ్లడ్ సప్లై తగ్గినప్పుడు గిడ్డినెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఇలా జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేదా మనకు సడన్ ఈ గుండె యొక్క రక్తనాళం సడన్గా బ్లాక్ అయినప్పుడు రక్తం గడ్డి మనకు వెంట్రికులర్ టెకికార్డియాస్ అంటాం.
హ్మ్.
అంటే హార్ట్ రేట్ చాలా ఎక్కువ కొట్టుకుంటుంది. అలా కొట్టుకున్నప్పుడు పంపింగ్ ఇన్ఎఫెక్టివ్ ఉంటుంది. సో పేషెంట్ దాంతోనే ఈ ఈ వీక్నెస్ కానివ్వండి, గిడ్డినెస్ కానివ్వండి, లేవ లేవలేకపోవడం కానివ్వండి జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఈ వెంట్రికులర్ టెకికార్డియాతోనే if అది ఇమీడియట్గా ట్రీట్ చేయాలి.
అవును.
ఇమీడియట్ ట్రీట్మెంట్ ఏంటి? షాక్ ఇవ్వాల్సి ఉంటుంది దానికి. అది రికగ్నైజ్ చేయడానికి ఎవరు ఎంతమందికి సాధ్యమవుతుంది తెలియదు.
హ్మ్.
ఓకే, సో అలాంటి వాళ్ళు ఒక నిమిషం అట్లా డిలే అయిందంటే వాళ్ళు ప్రాణాలు వెళ్ళిపోతాయి, సడన్గా చనిపోతారు.
హ్మ్. ఓకే.
సో ముందు జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఇలాంటి అడ్వర్స్ ఈవెంట్స్ని ప్రివెంట్ చేయాలంటే మనం రెగ్యులర్ హెల్త్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి.
Compulsory.
I recommend from thirty years of age because based on the data thirty years నుంచి మనకి పెరిగిపోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా థర్టీ ఇయర్స్ నుంచే మనం స్క్రీనింగ్ చేసుకుంటే మంచిది.
okay. హ్మ్. హ్మ్. Okay.
Next, family history of heart attack or heart problems ఉన్నోళ్ళు కంపల్సరీగా, అంటే ఇప్పుడు కొలెస్ట్రాల్ ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీలో ఉందనుకోండి, వాళ్ళు from the age of twenty one years నుంచే కొలెస్ట్రాల్ స్క్రీనింగ్ అనేది జరగాల.
హ్మ్. ఓకే. హ్మ్.
Very high levels of cholesterol ఫ్యామిలీలో ఉంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే కొలెస్ట్రాల్ అనేది వాళ్ళ పిల్లలకి చెక్ చేయించాలి.
ఓకే.
అది డెఫినెట్.
హ్మ్. ముందే అంటే ఇప్పుడు ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నప్పుడు రాకుండా ప్రివెంట్ చేసే ఛాన్సెస్ అలా ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా sir?
అలా కాక family history of heart attack అంటే యూజువల్గా మనము మగవాళ్ళలో అరవై ఐదు సంవత్సరాల లోపు హార్ట్ అటాక్తో ఇబ్బంది పడినోళ్ళు, ఆడవాళ్ళలో యాభై ఐదు సంవత్సరాల లోపు ఇబ్బంది పడినోళ్ళు ఉంటే అది సిగ్నిఫికెంట్ ఫ్యామిలీ హిస్టరీ అని కన్సిడర్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో వాళ్ళలో రాకుండా ఉండాలంటే మనం డెఫినెట్లీ ఈ అన్ని టెస్టులు అనేది ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా స్క్రీనింగ్ అనేది స్టార్ట్ చేసుకుని వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాళ్ళలో ఇరవై ఒక్క సంవత్సరాలకు మనం టెస్ట్ చేయించుకున్నప్పుడు ఒకవేళ నార్మల్ ఉంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి చెక్ చేయించుకోవచ్చు. But At least మనకు తెలుస్తుంది మనకి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది.
okay. హ్మ్.
కొన్ని కంజెనైటల్ కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి, జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో వాళ్ళలో కొన్ని ఈ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ దాంట్లో స్టెప్స్ ఉంటాయి, చాలా బయోకెమికల్ స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
అలా ఎంజైమ్ డెఫిషియన్సీస్ కానివ్వండి, ఇలా ఉన్న వాళ్ళలో కొలెస్ట్రాల్ చాలా అబ్నార్మల్గా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళలో ఒక్కొక్క కొందరికి ఈ చిన్న బంప్స్ లాగా ఉంటాయి, మన టెండాన్ గ్జాంథోమాస్ అంటాం, ఐలిడ్స్ దగ్గర గ్జాంథోమాస్ అంటాం.
హ్మ్. ఓకే.
అంటే కొంచెం వైట్ కలర్గా ఉండే సమ్ చిన్న బుడపలాగా వచ్చే అవకాశం ఉంటాయి అన్నమాట. సో అలా ఎవరికన్నా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయగలుగుతాం మనం.
ఆహాహా! చేయగలరు.
అలాంటి వాళ్ళు definitely family familial cholesterol, genetic cholesterol abnormalities ఉండొచ్చు. అలా కాకుండా ఈ జెనెటిక్ అబ్నార్మల్స్లో మన ఆర్కస్, మన కంటి కార్నియా ఉంటుంది, దాని చుట్టూ తెల్లగా కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఈ రెండే మనకు జెనెటిక్ కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్లో మనకు యూజువల్గా బయట కనిపించేది.
ఓకే.
సో అలాంటివి ఉన్నప్పుడు అర్లీగా ఐడెంటిఫై చేసి వాళ్ళకి టెస్టులు చేయించుకుంటే మనం దాన్ని కంట్రోల్గా, అగ్రెసివ్గా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంత కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే అంత రిస్క్ జోన్లా ఉన్నట్లు. సో అర్లీ ఐడెంటిఫికేషన్ చేయగలిగితే మనం దాన్ని తగ్గించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే. అయితే సార్, జనరల్గా మన చిన్న పిల్లలకు కూడా తెలుసు స్మోకింగ్ చేస్తే లంగ్స్ పాడవుతాయి అని చెప్పి. మరి లంగ్స్ ఎఫెక్ట్ అవుతుంది అని తెలుసు, కానీ దీనివల్ల హార్ట్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది? ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది?
ఇప్పుడు స్మోకింగ్ చూస్తే స్మోకింగ్లో హార్మ్ఫుల్ కెమికల్స్ అనేది మ్, చాలా ఉంటాయి. నికోటిన్ ఒకటే కాదు.
Okay
Nicotine, tar, heavy metals అంటాం. ఆ, ఇలాంటివి చాలా ఇంప్యూరిటీస్ ఉంటాయి స్మోకింగ్ లో. అది అందరూ తెలుసుకోవాలా. ఓకే, ఈ ఇలాంటి అన్ని కెమికల్స్ వల్ల మన బాడీలో ఏమవుతుందంటే లంగ్స్ లోకి ఎంటర్ అయినప్పుడు స్లోగా it will enter into blood stream. ఆ కాంపౌండ్స్ అన్ని కూడా బ్లడ్ స్ట్రీమ్ లోకి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇన్ఫ్లమేషన్ అంటే చెడు కణాలు. ఇప్పుడు మనం ఫర్ సపోజ్ తీసుకుంటే చీము అంటాం. It's like pus or something, that is all inflammatory reaction అదంతా.
ఓకే
అలా అలానే మన బాడీలో ఈ ఇన్ఫ్లమేషన్, చెడు కణాలు అనేది రియాక్ట్ అవుతాయి. ఈ ఇది ఫారిన్ ఆబ్జెక్ట్స్ కదా ఇవంతా బాడీలో.
అవును.
వచ్చినప్పుడు ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే మన వెజల్లో డ్యామేజ్ జరుగుతూ వస్తుంది అనమాట. సో ఎప్పుడైతే వెజల్ డ్యామేజ్ అవుతుందో, సో వీళ్ళల్లో ఏమవుతుంది, స్మోకింగ్ చేసే వాళ్ళు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం. మన బాడీలో ఈ బయోకెమికల్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ పెరుగుతుంది.
Okay
Next blood clotting tendency, రక్తం గడ్డగట్టే టెండెన్సీ పెరుగుతుంది. సో ఇలాంటి చాలా పని, వాసోస్పాజం అంటే మన రక్తనాళాలు ఏవైతే ఉంటాయో ముడుచుకుపోతాయి, ముడుచుకుపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇన్ని ఇప్పుడు almost five six mechanisms, base base mechanisms చెప్పాను. ఇవన్నీ పెరిగిపోతాయి స్మోకింగ్ చేసే వాళ్ళలో.
ఓకే
ఇవన్నీ పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది, మన బ్లడ్ వెజల్స్ అనేది అక్యుములేట్ అయిపోయి, కొలెస్ట్రాల్ అక్యుములేట్ అయిపోయి నిదానంగా పెరిగిపోతుంది. హెవీ స్మోకింగ్ చేసినప్పుడు ఇవి సడన్ గా రప్చర్ అయిపోతాయి. అంటే మన బ్లడ్ వెజల్స్ పొరలు ఉంటాయి.
Okay.
ఈ పొరల కింద అక్యుములేట్ పెరిగిపోయి ఉంటాయి. ఎప్పుడైతే ఈ స్ట్రెస్, ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఇన్ఫ్లమేషన్, ఈ చెడు కణాలు అనేది ఎక్కువైపోతూ వచ్చినాయి అనుకోండి, అదంతా లిక్విఫై అవుతా వస్తుంది. లిక్విఫై అయిపోయి ఏమవుతుంది, సడన్ గా ఆ పైన పొర పగిలిపోతుంది. పగిలిపోయినప్పుడు బ్లడ్కి ఎక్స్పోజ్ అవుతాయి ఇవన్నీ కూడా, బ్యాడ్ సెల్స్ అన్ని కూడా ఎక్స్పోజ్ అయినప్పుడు రక్తం గడ్డ కట్టిపోతుంది ఫాస్ట్గా. పోయినప్పుడు సడన్ హార్ట్ అటాక్ వస్తుంది. సో సడన్ అటాక్లో చనిపోయే ప్రమాదం కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇన్ని మెకానిజమ్స్ వర్క్ అవుతాయి స్మోక్ చేసే వాళ్ళలో. కాబట్టి స్మోకింగ్ is absolutely dangerous. ఇది ఓన్లీ హార్ట్ అటాకే కాదు, స్మోకింగ్ వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
Okay.
And lot of cancers. Okay, ఇది నెక్స్ట్. ఒకవేళ స్మోకింగ్ మీరు మానేయాలనుకుంటే కూడా మీ హార్ట్ అటాక్ రిస్క్ తగ్గనీకి మానేసిన తర్వాత పది సంవత్సరాలు పడుతుంది. సో స్మోకింగ్ మానేసిన తర్వాత కూడా మీరు పది సంవత్సరాల వరకు హై రిస్క్ లో ఉన్నట్లు.
ఓ చాలా ఎక్కువ. అంటే దానివల్ల ఎంత రిస్క్ దీన్ని బట్టి అర్థమవుతుంది.
రిస్క్ అనేది అర్థం చేసుకోవాలి.
అవును.
సి, దీనికి కొలాబరేటివ్ మెజర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పర్సనల్లీ పర్సన్ మోటివేషన్ ఉండాలి.
హ్మ్.
అంటే ఉమ్, దాని దగ్గరికి వెళ్ళకుండా ఓకే, then ఒకవేళ పొరపాటున అలవాట్లో ఉంటే దాన్ని తగ్గించుకొని కూడా హై లెవెల్ ఆఫ్ మోటివేషన్ కావాలి.
అవును. హ్మ్.
Then దాని సపోర్టివ్ మెడికేషన్స్ ఉండాలి, సైకో బిహేవియరల్ థెరపీ అవసరం ఉంటుంది.
అవును. హ్మ్.
Then governments also should bring lot of policies that that's not in our matter of range, అది వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే.
లాట్ ఆఫ్ తెస్తున్నారు, అంటే they are displaying ads to avoid smoking అనేది.
హ్మ్. అవును.
సో ఇంకో ఇంపార్టెంట్ కాంపనెంట్ ఏంటంటే, మనం తాగితేనే మనకు రిస్క్ ఉంది, మనము ఖాళీగా మనం తాగము, మన పక్కన వాళ్ళు కాలుస్తున్నారు, మనం సేఫ్ అనేది wrong.
Okay.
This is called second hand smoke అంటాం.
హ్మ్.
సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటే పక్కన వాళ్ళు తాగినా మనం పీల్చుకుంటున్నాం.
మనం ఎఫెక్ట్ అవుతాం. హ్మ్.
సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడా దగ్గర దగ్గర సంవత్సరానికి ఐదు లక్షల మంది చనిపోతున్నారు.
వామ్మో! హ్మ్.
ఓకే, సో మీరు ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఎవరన్నా స్మోక్ చేస్తూ ఉంటే కూడా don't encourage, because మీ ఆరోగ్యం రిస్క్లో ఉంటుంది.
హ్మ్. Okay.
Okay, that is same ఈ సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఫ్యామిలీలో పేరెంట్స్ సిగరెట్ కాలుస్తున్నారు, పిల్లలు ఉంటారు, మీ పిల్లల గ్రోత్ కూడా అఫెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. అవును. ఓకే.
బోన్ గ్రోత్ కానివ్వండి, రెగ్యులర్ ఈ గ్రోత్ కానివ్వండి, వాళ్ళలో ఈ సేమ్ థింగ్ రిలేటివ్ అన్నీ కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హుహుహుహు.
కాబట్టి పెద్దవాళ్ళు తాగేటప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మీరు ఆలోచించండి.
దృష్టిలో పెట్టుకోవాలి.
ఆలోచించి మీరు మానేస్తే అందరికీ మంచిది.
ఓకే.
ఎందుకంటే దానివల్ల జీరో బెనిఫిట్, two hundred percent harmful.
అవును.
Okay, అది
కరెక్టే సార్. నిజంగా స్మోక్ ఆహ్, చేసేవాళ్ళు ఎంతో దూరాన ఉన్నా గూడా మనకది వస్తూనే ఉంటుంది. ఆ ఫీలింగ్ తెలుస్తుంది, ఎక్కడో స్మోక్ చేస్తున్నారని. నిజంగా ఎంత డిస్టెన్స్‌లో మనం ఉంటే అది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
యూజువల్గా I think if if I smoke here, closed స్పేసెస్లో ఎంత దూరం ఉన్నా it will be like same.
ఎ అవును.
Open space, అందుకే పబ్లిక్ ప్లేసెస్లో అండ్ క్రౌడెడ్ ప్లేసెస్లో even governments banned smoking in crowded and public places.
హ్మ్. హ్మ్. Okay.
Open spaces probably అంటే కంప్లీట్లీ ఓపెన్ స్పేస్ అంటే probably around five meters distance ఉంటే మనకు అంతగా అఫెక్ట్ అవ్వకుండా అవకాశం ఉండొచ్చు అనమాట.
okay. ఓకే. సార్, చాలా వరకు హార్ట్ పెయిన్ వచ్చిందనగానే సీపీఆర్ చేస్తూ ఉంటారు. నిజంగా దీనివల్ల రిస్క్ నుంచి భయపడే బయటపడే అవకాశం ఉంటుందంటారా?
హార్ట్ పెయిన్, సిపిఆర్ రెండు డిఫరెంట్.
ఓకే.
సో ఇప్పుడు హార్ట్ పెయిన్ వచ్చేది హార్ట్ అటాక్ వల్ల.
హ్మ్.
హార్ట్ అటాక్ అంటే అంటే ఇది కామన్ లాంగ్వేజ్ హార్ట్ అటాక్, మనం scientific term is myocardial infarction అంటాం, ఎంఐ అంటాం.
హా! ఓకే.
హార్ట్ అటాక్ అంటే మన గుండెకి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్ ఉండి సడన్ బ్లాక్ అయిపోయినప్పుడు హార్ట్ మజిల్ వీక్ అయ్యేదని హార్ట్ అటాక్ అంటాం.
ఓకే.
అది హార్ట్ అటాక్. అప్పుడు మనకు ఛాతి నొప్పి కానీ ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
సిపిఆర్ అనేది మనం చేయాల్సింది ఎప్పుడంటే, అంటే సిపిఆర్ అంటే కార్డియో పల్మొనరీ రీససిటేషన్, అంటే గుండెని లంగ్స్ని మనం రివైవ్ చేస్తున్నామని దాని మీనింగ్.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
ఓకే, ఇది ఎప్పుడు చేస్తామంటే మనిషి ఒక మనిషికి రెండు ఆగిపోయినప్పుడు చేసే ప్రక్రియనే మనం సిపిఆర్ అంటాం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక మనిషి ఫర్ సపోజ్ పడిపోయాడు, పడిపోయినప్పుడు మనం చేసే పద్ధతి ఏంటంటే ఫస్ట్ మనిషి బతికున్నాడా లేదా చూస్తాం.
ఓకే. ఆ! చూసుకోవాలి.
అంటే వాళ్ళు ఎట్లా చూస్తాము?
హ్మ్.
మనం వారిని తట్టి చూస్తాం, కదిలించి చూస్తాం.
హ్మ్.
రెస్పాన్స్ లేదు, పలకట్లేదు.
అవును.
Then second step మనం చూడాల్సింది ఊపిరి పీ- అంటే అందుతుందా లేదా తనకి. అది మనము ముక్కు దగ్గర వేలు పెట్టినా చెస్ట్ రైజ్ అవుతుందా, చెస్ట్ are అబ్డామెన్ పైకి కిందకి తెలుస్తుంది.
హ్మ్. ఆ! తెలుస్తుంది.
సో ఈ రెండిట్లో ఏది లేనప్పుడు వాళ్ళ ఊపిరి అందట్లేదు అనేది అర్థం.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ మనం గుండె కొట్టుకుంటుందా లేదా అనేది ఎలా తెలుసుకుంటామంటే మనం neck, this trachea, wind pipe, wind pipe పక్కన మజిల్ ఉందా?
హ్మ్. ఆ! okay. ఆ!
మజిల్ మనం ఇట్లా స్ట్రైట్ చేస్తే ఇక్కడ మజిల్ తెలుస్తుంది.
అవును సార్.
ఈ రెండింటి మధ్య గుంత ఉందా?
ఆ!
ఈ గుంతలో మనం ఫింగర్స్ పెట్టి చూస్తే మన పల్స్ మనకు తెలుస్తుంది.
ఓకే. అంటే హార్ట్ బీట్ లాగా.
యా, పల్స్ పల్స్ అంటాం.
ఓకే.
ఓకే, ఇదంటే బ్లడ్ వెజల్ పల్సేషన్స్ కొట్టుకుంటుంటుంది కదా బ్లడ్ పంప్ అయినప్పుడు, అది పల్స్ అంటాం, తెలుసా?
హ్మ్. హ్మ్. అవును. అవును. ఓకే.
సో ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిఫై చేయొచ్చు, ఇది ఈజీ.
హ్మ్.
ఓకే, సో ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఈ పల్స్ ఉందా లేదా అని చూస్తాం.
హ్మ్.
ఎందుకంటే యూజువల్గా మనము నాడి అనేది జనరల్గా ఇక్కడ చెక్ చేస్తాం.
అవును. అవును.
బట్ మనకి ఎప్పుడైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ నాడి మనకి యూజువల్గా తెలియదు.
హ్మ్.
ఇది గుండెకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ తెలిసే అవకాశం ఉంటుంది.
ఆ! ఓకే.
సో ఈ పల్స్ కూడా లేకుంటే గుండె కూడా కొట్టుకోవట్లేదని అర్థం.
ఆ!
సో మనిషి రెస్పాన్స్ లేదు, ఊపిరి లేదు, గుండె కూడా కొట్టుకోవట్లేదు అన్నప్పుడు.
ఓకే. హ్మ్.